హలో గాయ్స్, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు మన తేజు బర్త్డే అనమాట. నేను వెళ్ళి తనకు తెలియకుండా కేక్ తీసుకొచ్చాను. ఈ కేక్ని చూస్తుంటేనే మీకు ఏ ఫ్లేవర్ అర్థమై ఉంటుంది. ఇది వచ్చేసరికి పిస్తా ఫ్లేవర్. దీని వెయిట్ వచ్చేసరికి వన్ కిలో. మనకు one kilo nine hundred rubles పడింది ఇక్కడ కాస్ట్. అదే ఇండియాలో అయితే మంచిగా మనకి ఒక ఫైవ్ హండ్రెడ్ సిక్స్ హండ్రెడ్ రూబుల్స్కే వచ్చేది. ఓకే, ఇంకా మనం వీడియోలోకి వెళ్తే చూస్తున్నారుగా మీరే, మొత్తం కేక్ని క్యాండిల్స్ ఎలా నింపేశాను. ఓకే, ఇంకా మనం తేజుని పిలిచేద్దాం. అరే తేజు డ్రెస్ అని మనం తెచ్చిన కేక్ మ్యాచింగ్ అయ్యాయే.
Happy birthday Tejaswini, happy birthday, happy ఊపాలు ఆగిపోయేదాకా. Happy birthday to Tejaswini, happy birthday, happy birthday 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 Tejaswini.
ఆ తర్వాత కేక్ కట్ చేసుకొని ఫుల్ పొట్ట నిండా తినేసాం. కేక్ అయితే ఫ్రెష్ ఉంది, సూపర్ టేస్ట్ ఉంది. ఇది వచ్చేసరికి ఇంకో కేక్ అనమాట. నేను మా ఫ్రెండ్స్ కలిసి మొత్తం టూ కేక్స్ తెచ్చాం. ఒకటి వచ్చేసరికి నైన్ థర్టీకి కట్ చేయించాం. ఇక్కడ నైన్ థర్టీ అంటే ఇండియాలో వచ్చేసరికి ట్వెల్వ్ అనమాట. ఇంకో కేక్ వచ్చేసరికి ట్వెల్వ్ కట్ చేయించాం. ఓకే, ఇప్పుడు నేను వెళ్ళి తేజుకి తెలియకుండా దాచిన గిఫ్ట్స్ని తనకి ఇచ్చేద్దాం. ఇదిగో ఇవే ఆ గిఫ్ట్స్. వెళ్ళి ఇవి తేజుకి ఇచ్చేద్దాం మనం. తేజు అయితే ఫుల్ సర్ప్రైజ్ అయిపోయింది. అసలు ఎప్పుడు తెచ్చారో నాకు తెలియకుండా గిఫ్ట్స్ అనేసింది. ఇప్పుడు ఆ గిఫ్ట్స్ ఏంటో మీరు కూడా చూడండి. ఫస్ట్ వచ్చేసరికి హెయిర్ డ్రయ్యర్. ఇది అందరు అమ్మాయిల దగ్గర ఉంటుంది, కానీ మన తేజు దగ్గర లేదు ఇది. సో అందుకని అది ఒకటి తీసుకొచ్చాను. ఇక్కడ వైల్డ్ బెర్రీస్ అని ఒక యాప్ ఉంటుంది. అది మనకి ఇండియాలో ఫ్లిప్కార్ట్, అమెజాన్ అవి ఎలానో రష్యాలో వైల్డ్ బెర్రీస్ అనేది అలా అనమాట. సో దీన్ని నేను అందులో ఆర్డర్ పెట్టాను. మీకు ఈసారి నెక్స్ట్ వీడియోలో అవి ఎలా ఆర్డర్ పెడతానో కూడా చూపిస్తాను. అందులో మనకి ఇండియన్ పికిల్స్ కూడా దొరుకుతాయి. అవి ఆర్డర్ పెట్టాలని అనుకుంటున్నాను నేను. సో అవి పెట్టినప్పుడు మీకు నేను ఎలా పెడతానో చూపిస్తాను ఆ యాప్ నుంచి. ఓకే, మనం ఇంక గిఫ్ట్స్లోకి వచ్చేస్తే తేజు ఫైనల్లీ కింద మీద పడి ఆ గిఫ్ట్ని అయితే ఓపెన్ చేసేసింది. ఇందులో చూస్తే మనం ఇక్కడ చాలా టైప్స్ ఉన్నాయి. మరి ఇవన్నీ దేనికి యూజ్ చేస్తారో నాకైతే తెలీదు. మరి మీకు ఎవరికైనా తెలిస్తే కామెంట్ చేయండి మాకు. ఇంకా మనం సెకండ్ గిఫ్ట్లోకి వెళ్ళిపోదాం. మరి సెకండ్ గిఫ్ట్ ఏమై ఉంటుంది? దాన్ని చూడండి తేజు ఎలా పీకి పీకి పెడుతుందో. చివరికి అటు పీకి ఇటు పీకి దాన్ని అయితే ఓపెన్ చేసేసింది తేజు. అండ్ అది వచ్చేసరికి గ్లాస్ బాటిల్ అనమాట. తెలిసిందే కదా మనకి, ప్లాస్టిక్ బాటిల్స్లో వాటర్ ఎక్కువ రోజులు తాగకూడదు. సో అందుకని తేజుకి గ్లాస్ బాటిల్ తీసుకొచ్చాను. సో అలాగైనా వాటర్ని గ్లాస్ బాటిల్లో తాగుతుంది కాబట్టి. అండ్ ఇంకో గిఫ్ట్ కూడా ఉంది తేజుకి. అది చూడండి అలా ఊపి ఊపి చూస్తుంది, అది ఏంటిదా అని లోపల ఏముంటుందా అని. ఆ గిఫ్ట్ మరి ఏదో కాదు, అందరు అమ్మాయిలు వాడే సన్ స్క్రీన్ అనమాట. ఈ సన్ స్క్రీన్ ఇవ్వటానికి నేను రీసెర్చ్ల మీద రీసెర్చ్లు చేశాను. అసలు ఏ సన్ స్క్రీన్ మంచిది, అది అన్ని ఫేసులకు సెట్ అవుతుందా, అది ఏ ఫేస్కి సెట్ అవుతుంది, తేజు ఫేస్కి ఏం సెట్ అవుతుంది, అన్నీ చూసి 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 ఫైనల్గా అయితే ఈ సన్ స్క్రీన్ ఆర్డర్ పెట్టి తేజుకి ఇచ్చేసాను.
మధ్యాహ్నం వచ్చేసరికి మేము బిర్యానీ చేసుకున్నాము. అందులోకి చికెన్ కర్రీ అండ్ అలానే రైతా కూడా చేసుకున్నాం. అందులోకి మేము బిర్యానీ టేస్ట్ అయితే అదిరిపోయింది. ఈవినింగ్ వచ్చేసరికి తేజు మనల్ని రెస్టారెంట్కి తీసుకువెళ్తుంది. ఆ రెస్టారెంట్ మేము ఇప్పుడు ఉంటున్న సిటీలో చాలా ఫేమస్ అంట. మేము ఫొటోస్ చూసాం, ఫొటోస్ అయితే చాలా బాగున్నాయి రెస్టారెంట్వి. ఎప్పటి నుండో మేము వెళ్దాం అనుకుంటున్నాము, కానీ ఈరోజు తేజు బర్త్డే స్పెషల్గా మేము ఆ రెస్టారెంట్కి వెళ్దామని వెళ్తున్నాము. అది నా హాస్టల్ నుండి ఆల్మోస్ట్ టెన్ కిలోమీటర్స్ ఉంది. ఈవినింగ్ టైం అయ్యేసరికి బస్సెస్ అవైలబుల్ లేవు, అందుకని మేము క్యాబ్ బుక్ చేసుకొని క్యాబ్లో వెళ్తున్నాం అక్కడికి. ఏ ఇక్కడ చూసారా, మెట్రో ఉంది ఇక్కడ. ఓకే, ఇది వచ్చేసరికి మెట్రో రూట్లో వెళ్తున్నాం మనం. మీకు గుర్తుండే ఉంటుంది, మన లాస్ట్ వీడియో వచ్చేసరికి మెట్రో మీదే చేసాం మనం. ఫైనల్లీ మనం రెస్టారెంట్ దగ్గరకు వచ్చేసాం. ఈ రెస్టారెంట్ పేరు వచ్చేసరికి డాండ్రేరియం. ఈ రెస్టారెంట్ స్పెషల్ వచ్చేసరికి ఇక్కడ ఓన్లీ రష్యన్ ఫుడ్ మాత్రమే అవైలబుల్ ఉంటుందంట. మనకి ఈ సిటీలో ఇండియన్ రెస్టారెంట్ కూడా ఉంది. మీకు ఈసారి వీడియోలో ఆ రెస్టారెంట్కి వెళ్ళి మన హైదరాబాదీ బిర్యానీ ఇక్కడ రష్యాలో టేస్ట్ ఎలా ఉంటుందో తిని చూపిస్తాం మీకు. మెనూ చూసుకుంటే మనం, మీరు చూస్తే కనుక ఇక్కడ మెనూ వచ్చేసరికి రష్యన్ లాంగ్వేజ్లో ఇచ్చారు అండ్ అలానే ఇంగ్లీష్ లాంగ్వేజ్లో కూడా ఇచ్చారు. కాస్ట్ అయితే చాలా ఎక్కువ ఉంది, మరి టేస్ట్ దానికి తగ్గట్లు ఉంటుందో ఉండదో చూద్దాం. నాకు అసలు ఇవన్నీ చూస్తుంటే వీటిలో ఏది సెలెక్ట్ చేయాలో కూడా అర్థం అవ్వట్లేదు అసలు. ఈ మెనూలో ఎక్కువ బీఫ్ ఉంది, సో మనం అది తినకూడదు కాబట్టి చికెన్ అండ్ అలాగే మటన్ చూద్దాము. ఇక్కడ ఇప్పుడు మేము కూర్చున్నాం కదా, ఇది వచ్చేసరికి ఫ్రీ అనమాట. మనం ఇక్కడ కనుక చూసుకుంటే ఇదంతా వచ్చేసరికి ముందే రిజర్వ్ చేసుకోవాలంట దీన్ని మనం. దీని కాస్ట్ వచ్చేసరికి per one hour two hundred rubles తీసుకుంటారంట. ఎక్కువగా డ్రింక్ చేసే వాళ్ళు అండ్ ఉక్క తాగే వాళ్ళు ఆ ప్లేస్ని రిజర్వ్ చేసుకొని వస్తున్నారు. అరే ఇక్కడ చూడండి, అసలు ఒక నల్లి బొక్క పెట్టి దాన్ని తొమ్మిది వందల ఎనభై రూపాయలు అంటున్నారు. మెనూని మొత్తం అటు ఇటు తిప్పాక ఫైనల్ మేము మూడు సెలెక్ట్ చేసుకున్నాం. ఫస్ట్ వచ్చేసరికి మటన్ చనకి అంట, అండ్ సెకండ్ వచ్చేసరికి కుచ్మచి ఇన్ జార్జియన్ స్టైల్ అంట, అండ్ the last one వచ్చేసరికి గ్రిల్డ్ చికెన్. మేము అన్ని చికెన్ మటనే చూసాము. అండ్ అలానే ఆర్డర్ ఇచ్చే ముందు కూడా వాళ్ళని ఒక టూ టైమ్స్ అడిగాము, ఇది చికెన్ అండ్ మటనే కదా అని. వాళ్ళు చికెన్ అండ్ మటనే అని చెప్పారు. తేజు మాక్టైల్ వితౌట్ ఆల్కహాల్ తీసుకుంది. ఓకే, ఫస్ట్ వచ్చేసరికి మన మటన్ చానకి అయితే వచ్చేసింది. చూడటానికైతే సూపర్ ఉంది, మరి తిని చూడాలి ఇది ఎలా ఉంటుందో టేస్ట్ అయితే. దీన్ని వాళ్ళు పాట్లో వండారంట. మిగతా రెండు కూడా వచ్చేసాయి. ఇది చూడండి, గ్రిల్డ్ చికెన్కి మనకి సేమ్ ఇండియాలో లానే ఇచ్చారు దీన్ని. ఒక చపాతీని చుట్టారు దానికి, ఒక చపాతీని చుట్టిచ్చారు మనకి. ఇంక ఇదేమో కుచ్మచ్చి, దీని పేరే ఎలా ఉంటే దీని టేస్ట్ ఎలా ఉంటుందో ఇంకా చూడాలి. ఇంకా వాటితో పాటు నేనైతే ఐస్ టీ మాక్టైల్ పెట్టుకున్నాను. టేస్ట్ ఓకే, బాగానే ఉంది. ఫస్ట్ మనం గ్రిల్డ్ చికెన్తో స్టార్ట్ చేద్దాం. దీని టేస్ట్ వచ్చేసరికి సేమ్ మనకి ఇండియాలో ఉన్నట్లే ఉంది, కాకపోతే ఉప్పు కారమే అస్సలు లేదు దీనికి. సో కొంచెం సప్పగా ఉంది టేస్ట్ అయితే.
కానీ ఓకే, బాగానే ఉంది. కుచ్చిమచ్చి కుచ్చిమచ్చి అని మన చేతుల్లో లివర్ ముక్కలు పెట్టారు. వాళ్ళని ఏంట్రా ఇది అని అడిగితే, సార్ జార్జియన్లో కుచ్చిమచ్చి అంటే లివర్ సార్ అని అన్నారు. అందుకే అంటారు రష్యన్ వచ్చి రష్యన్ ఫుడ్ తినాలి కానీ జార్జియన్ ఫుడ్లు ఇవన్నీ తినకూడదని. ఇంకా ఇది చూసుకుంటే మనం, నేను ఇందాక చెప్పాను కదా, ఇక్కడ కూర్చోవాలంటే మనం per hour two hundred rubles కట్టాలని చెప్పారు వాళ్ళు. ఇక్కడ ఒక టెన్ ట్వంటీ పీపుల్ కలిసి బర్త్డే సెలబ్రేషన్ అవి చేసుకోవాలంటే దీన్ని రిజర్వ్ చేసుకోవచ్చు. ఇక్కడ చూడండి, డిస్కో లైట్స్, మ్యూజిక్ అన్నీ ఇచ్చారు. మనం సాంగ్స్ కూడా మనకి ఏవి కావాలంటే అవి అడగొచ్చు వాళ్ళని, వాళ్ళు పెడతారు. సో ఎంజాయ్ చేయొచ్చు అనమాట ఇక్కడ మనం. కాకపోతే మనం తినే ఫుడ్తో పాటు per hour two hundred rubles extra pay చేయాలి ఇక్కడ ఉన్నందుకు. ఓకే, ఫైనల్లీ అయితే మనం తేజు బర్త్డేని సూపర్గా ఎంజాయ్ చేసేసాం. మా వీడియో మీకు నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. Good bye.